హలో అండి, welcome to BS saree pre pleating. నా ఫేస్ చూస్తుంటే మీకు అర్థమైపోతుంది అనుకుంటా, చాలా వెలిగిపోతుంది కదా! ఎందుకు అనుకుంటున్నారంటే నాకు నా ఫస్ట్ ఆర్డర్ అనేది వచ్చేసిందండి. ఎక్కడ ఇక్కడ చీరాల్లోనే మాకు దగ్గరగా ఉండే ఆంటీ ఒక ఆవిడ ఇచ్చారు. తను పేరు కల్పన అండి. తను శారీ ప్లీటింగ్ చేసిస్తావా, ఫంక్షన్ ఉంది అని అడిగారు. తప్పకుండా చేస్తానని చెప్పి తీసుకున్నానండి. ఆ మేడం నాకు ఎంతైతే నమ్మకంతో ఇచ్చారో అంతకన్నా ఎక్కువ నమ్మకంతో నా వర్క్ ఫినిష్ చేసి తను ఫుల్ సాటిస్ఫై అయ్యేలాగా నేను నా వర్క్ ఫినిష్ చేసి ఇస్తానండి. అలానే మీకు కూడా ఏదైనా సర్వీస్ కావాలన్నా లేదా క్లాసెస్ కావాలన్నా కూడా మన దాంట్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు సర్వీస్ కావాలన్నా ఆన్లైన్ కొరియర్ సర్వీస్ ఉంది. ఆఫ్లైన్ క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ రెండు అందుబాటులో ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి DM చేయండి. Thank you. Thank you for watching.